ఇంద్రకీలాద్రిపై భవానీ దీక్ష విరమణలు కొనసాగుతున్నాయి. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మి చొరవతో ఈసారి భవానీ దీక్ష విరమణలో ప్రవేశపెట్టిన child monitoring system Q R code child tag అద్భుత ఫలితాలిస్తుంది. ఐదు రోజుల్లో తప్పిపోయిన మొత్తం పది మంది చిన్నారులను ఈ సాంకేతిక సహాయంతో తల్లిదండ్రుల చెంతకు సురక్షితంగా చేర్చారు. భవానీ విరమణల సందర్భంగా దుర్గమ్మ ఆలయానికి వచ్చే ఐదేళ్లలోపు పిల్లల చేతికి క్యూఆర్ కోడ్ ట్యాగ్లను జిల్లా యంత్రాంగం వేస్తుంది. ఐసీడీఎస్ విభాగం నుంచి దాదాపు అరవై బృందాలు railway station, bus station, city entry పాయింట్లు, క్యూ లైన్లతో సహా వివిధ ప్రదేశాలలో చిన్నారులకు క్యూఆర్ కోడ్ రెస్ట్ బ్యాండ్ను వేస్తున్నారు. బ్యాండ్ను చేతికి కట్టే సమయంలో మొబైల్ నెంబర్తో సహా పిల్లలు వారి తల్లిదండ్రుల వివరాలను క్యూఆర్ కోడ్లో నిక్షిప్తం చేసి సర్వర్లో సేవ్ చేస్తున్నారు. ఒకవేళ పిల్లలు తప్పిపోయినట్లయితే ఆ పిల్లలను గమనించిన వారెవరైనా ట్యాగ్పై ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే పిల్లల పేర్లు, వారి తల్లిదండ్రుల పేర్లు, తల్లిదండ్రుల ఫోన్ నంబర్లు కనిపిస్తాయి. తల్లిదండ్రులకు ఫోన్ చేయడానికి లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించడానికి ఆప్షన్లు ఇచ్చారు. దీంతో చాలా తేలిగ్గా తల్లిదండ్రులకు కాల్ చేసి పిల్లలను అప్పగించే సౌకర్యం అందుబాటులోకి వచ్చింది. ఇప్పటి వరకు దాదాపు పన్నెండు వేల మంది పిల్లలకు క్యూఆర్ కోడ్ ట్యాగ్ చేశారు. తప్పిపోయిన పది మంది పిల్లలను గుర్తించి వారి తల్లిదండ్రులకు విధి నిర్వహణలో ఉన్న పోలీసులు అప్పగించారు.